ఇంకా 3 మంత్స్ స్టార్ట్ అయిన నుంచి ఇంకా 5 మంత్స్ వరకు వామిటింగ్స్ ఎంత దారుణంగా ఉండేనో ఇంకా నాకే తెలీదు. ఇంకా నాకు ఆ టైంలో మా ఇంటికి వెళ్ళిపోవాలి అనే ఫీలింగ్ అయితే వచ్చింది. ఎందుకంటే నాకు తోడుగా ఉన్నప్పటికీ మా అత్తమ్మ కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. ఈ విషయంలో మాత్రం మా పక్కింటి ఆవిడని చూస్తే చాలా జెలస్ ఫీల్ వచ్చేది. ఈ వీడియో తను చూస్తే నవ్వుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ అత్తమ్మ అయితే ఎంత హెల్ప్ చేసేదో, తనకి హెల్త్ బాగాలేకపోతే చాలా వరకు హెల్ప్ చేస్తూ ఆవిడకి ఏమైనా హెల్ప్ అంటే ఏమైనా ఫుడ్ ఐటెం చేసినా కానీ నా కోసం తను తీసుకొని వచ్చి ఇచ్చేదనమాట. ఎందుకంటే నువ్వు తినట్లేదు కదా అని చెప్పేసి నన్ను గుర్తుపెట్టుకొని మరీ తీసుకొని వచ్చి ఇచ్చేదనమాట. నాకు ఆ విషయంలో ఆమెను చూస్తే చాలా జెలస్ ఫీల్ వస్తుండే. ఒకరు తోడుగా ఉండడం కాదు, కనీసం మనకు హెల్త్ ఇష్యూ ఇలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇలాంటి టైంలో చేసే వాళ్ళు పక్కన ఉంటే వాళ్ళని ఇలాంటి టైంలో గుర్తు తెచ్చుకుంటాం అనమాట. ఇప్పటికీ ఈ సెకండ్ ప్రెగ్నెన్సీలో ఆవిడనైతే ఎన్నిసార్లు గుర్తు చేసుకున్నానో నాకే తెలియదు అనమాట. ఇంకా నేను పూజ కంప్లీట్ చేసుకునేసరికి అయితే మా చిన్నోడు మా ఆయన బయటకు వెళ్ళేసి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ తీసుకుని అయితే తెచ్చారు. మామిడి పండ్లు అయితే చాలా బాగున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.